గ్రామాలలో విద్యుత్ సమస్యలు తీర్చేందుకే ప్రజాబాట కార్యక్రమం చేపట్టడం జరిగిందని, వారంలో 3 రోజులు ప్రజాబాట కార్యక్రమం నిర్వహిస్తామని దక్షిణ తెలంగాణ విద్యుత్ శాఖ rural zonal chief engineer Balaswamy తెలిపారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం జంగరాయి గ్రామంలో విద్యుత్ శాఖ అధికారులు ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలో విద్యుత్ సమస్యలపై గ్రామస్తులతో మాట్లాడి తెలుసుకున్నారు. ప్రభుత్వం పంపిణీ చేసిన నూతన సంవత్సర మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలతో కూడిన గ్రీటింగ్ కార్డులను రైతులకు, 200 యూనిట్లు ఉచితంగా పొందుతున్న లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం లబ్ధిదారులకు గృహజ్యోతి బాండ్లను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన విద్యుత్ శాఖ అధికారులను స్థానిక సర్పంచ్, జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షులు గోపాల్ రెడ్డి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, 6 గ్యారంటీలలో భాగంగా గృహజ్యోతి పథకం ద్వారా గ్రామాలలో 200 యూనిట్ల విద్యుత్ ఉచితంగా అందించడం జరుగుతుందని, లబ్ధిదారులకు గృహజ్యోతి బాండ్లను అందించడం జరిగిందని, గ్రామంలో ఉన్న పలు విద్యుత్ సమస్యలను ఆయన అధికారులకు వివరించారు.
మరి ఈ రోజు కార్యక్రమానికి అటెండ్ అయిన సర్పంచ్ గారికి మరియు డిపార్ట్మెంట్ ఆల్ స్టాఫ్కి మరి ఈ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ గ్రామానికి మరి ప్రజాబాట కార్యక్రమంలో వచ్చినాము. ప్రజాబాటలో ముఖ్యంగా వారానికి 3 రోజులు చేస్తున్నాం. మంగళవారం, గురువారం, శనివారం. మరి వారానికి 3 రోజులు అన్ని ప్రాంతాల్లో ప్రజాబాట కార్యక్రమం చేస్తున్నాం. ఈ ప్రజాబాట కార్యక్రమంలో మెయిన్గా మనకి ఊర్లో ఉన్న సమస్యలు పరిష్కరించని వాళ్ళతో ముఖ్యంగా మరి లోకల్లో ఉన్న సర్పంచ్ గారితో మన వినియోగదారులతోని ఏకమై వాళ్ళు ఉన్న సమస్యల పరిష్కారానికి మేము ప్రజాబాట కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి లూజు లైన్లు కానీ, లేకపోతే లైన్లు కిందికుంటాం కానీ, మరి ట్రాన్స్ఫార్మర్లో వోల్టేజ్ ప్రాబ్లం కానీ, తర్వాత పోల్ డ్యామేజ్ కానీ అలాంటివి ఉంటే మరి వెంటనే కార్యక్రమం తీసుకొని చేపట్టడం అనేది జరుగుతుంది ఈ ప్రజాబాట కార్యక్రమం. మరి ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు మరి గృహజ్యోతి వినియోగదారులకి మరి వ్యవసాయదారు వినియోగదారులకి మరి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి గ్రీటింగ్ కార్డ్స్ పంపటం అనేది జరిగింది. వాటిని అందరికీ వినియోగదారులు అందరికీ డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయా లేదా అనేది కోఆర్డినేట్ చేయడానికి మరి ఈ గ్రామానికి రావటం అనేది జరిగింది.
పెద్దలు సిఈ గారు మా ఊరికి వచ్చుడు మాకెంతో సంతోషం అనిపిస్తుంది. ఒక మినిస్టర్ హోదాల చూసుకోవడం జరుగుతుంది. మరి నిన్న కూడా ఎస్సీ గారు రావడం జరుగుతుంది. మాకెంత గొప్పదంటే జంగరాయి గొప్పగా భావించుకుంటున్నాను వాళ్ళు వచ్చిన దానికి. ఎందుకంటే సార్లు మినిస్టర్ లెవెల్ పనులతోటి అయితే కాబట్టి ఇలా ప్రజాబాటకు వచ్చినందుకు గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇలా మెదక్ పది మెదక్ జిల్లాల మా జంగరాయి ప్రజాబాటగా తీసుకున్నందుకు మరొక్కసారి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గారు కానీ, డిఈ గారు కానీ, మా ఏఈ గారు కానీ మా గ్రామం తరపున మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఏ సమస్య ఉన్నా జంగరాయి నుండే నేను గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నాం, కరెంటు ఫస్ట్ ప్రాబ్లం ఉందని కరెంటు వాళ్ళతో పని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి మా ఎమ్మెల్యే గారు కూడా రోహిత్ బాబు ఎస్సీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎస్సీ గారు సిఈ గారిని జంగరాయికి తీసుకురావడం మాకు నిజంగా గర్వకారణం అని కూడా చెప్తున్నాను.